మంత్రి గారిని ఇష్టమొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు అండాలో కొడుక నువ్వు పార్కేతులు ఏం చేసినావు మంత్రి హోదాలో మంత్రి హోదాలో మొత్తం వీడియో ఉంది ఆమె మొత్తం మాకు నెల రోజులకే చెప్పింది నీ కథ నన్ను బెదిరిస్తున్నాడు నన్ను లొంగ తీసుకున్నాడు ఒక హీరోయిన్ పాపం కొత్తగా వచ్చిందప్పుడు అది నువ్వు ఏమని ఏమని పిలిపించుకున్నావు దానికి వాడు జగ్గ వాడు వాళ్ళు ఉచ్చానా కొడుకు ఆరు మూడు ఎమ్మెల్యే వాడు వాడు నీకు తీసుకొచ్చింది వాస్తవం కాదా వాని కార్లు ఎక్కించుకొచ్చింది వాస్తవం కాదా పార్కైత్కు మాట్లాడతామేంద్రాబాయి చెప్పుడు ఈ సంగతి ఇది వాస్తవం కాదా ఆరుమూరు ఎమ్మెల్యే అనే తోడు వాని కారులో ఎక్కించుకొని పార్కైతులు దించి ఆ షూట్కు పంపించేది వాస్తవం కాదా ఏందిరా అధికారం అడ్డం పెట్టుకొని సినిమా హీరోయిన్లనే వద్ద వదలలే నువ్వు ప్రతి ఆడపిల్లను వదలలేను నీ సంగతి మొత్తం చరిత్ర అంతా నా దగ్గర ఉంది నా కొడుక మొత్తం నేను తీసుకున్నాను రెండు వేల పద్దెనిమిదిలో నువ్వే ఎక్కడికి పోయినావో సినిమా హీరోయిన్ తీసుకొని ఎక్కడికి పోయి నువ్వు ఏం బెదిరించినావో మొత్తం ఎట్లా లోంగా తీసుకున్నావు నాకు తెలువదా రెండు వేల ఇరవై ఒక్కటిలో ఒక హీరోయిన్ని పట్టుకొని నువ్వు ఎక్కడికి పోయినావో మొత్తం నా దగ్గర ఉందిరా నాకు చరిత్ర నువ్వు మొత్తం నీ చరిత్ర మా దగ్గర ఉంది ఎందుకు డేట్ డేప్తో యుక్తంగా నేను మాటల ఆరోపణలు కాదు డేప్తో యుక్తంగా చెప్తాను ఇది వాస్తవం కాకపోతే చెప్పు రా నా కొడుక నువ్వేం తమాషా చేస్తున్నావు ఇష్టం వచ్చినట్టు రాష్ట్రాన్ని గాక ఇక్కడ రాష్ట్రం ఉన్నటువంటి పాపం హీరోయిన్లు ఆడపిల్లలను కూడా నువ్వు లొంగ తీసుకున్నావు నా కొడుక బ్లాక్మెయిల్ చేసి బెదిరించి ఒక్కటి కాదు రెండు కాదు నీ గురించి చెప్తే మీడియా ఉందట ఏం తమాషా చేస్తున్నావా